హెగ్డే మెగా ఫర్టిలిటీ క్యాంప్ మా యొక్క అన్ని బ్రాంచుల్లో అపాయింట్మెంట్స్ కొరకు సంప్రదించండి 8880747474.
హాయ్, హలో, నమస్తే, welcome back to idream media. ఈరోజు మనతో ఉన్నారు లాయర్ కళ్యాణ్ గారు. ఒక కొత్త కాన్సెప్ట్ అయితే మన ముందుకు తీసుకొచ్చారు. అంటే మన కంట్రీ అయి ఉండొచ్చు, మన వరల్డ్ అయి ఉండొచ్చు, ముందుకు వెళ్ళే కొద్దీ కూడా కొత్త కొత్త మాటలు, కొత్త కొత్త పదాలు వస్తూ ఉంటాయి. దాంతోపాటు కొత్త కొత్త చర్యలు, కొత్త కొత్త శిక్షలు కూడా వస్తూ ఉన్నాయి. కొత్త టెక్నాలజీతో పాటు ఈ కొత్త శిక్ష డిజిటల్ అరెస్ట్, అసలు ఈ కాన్సెప్ట్ ఎలా వచ్చింది, అసలు దీనికి అర్థం ఏంటి, ఇది ఏ టైంలో చేస్తారు ఏంటి అనేది అంతా కూడా ఈ కథా కమామిష అంతా సార్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం కళ్యాణ్ గారు.
నమస్తే.
అండ్ మీరు వస్తున్నప్పుడే చాలా అవేర్నెస్, ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అని మా ముందుకు తీసుకొస్తూ ఉంటారు. డిజిటల్ అరెస్ట్ ఏంటి, పదానికి అర్థం ఏంటి? ఇది ఆల్రెడీ యూజ్ చేస్తారా ఎవరైనా? డిజిటల్గా అరెస్ట్ చేస్తారా? ఎలా పాసిబుల్ అవుతుంది అది?
అది ఆ పదంలోనే ఉందండి. డిజిటల్ అంటే మామూలుగా ఇది ఏమంటాం మన మీడియా, ఇది అరెస్ట్ అంటే సింపుల్ అండి. అది మామూలుగా అరెస్ట్ అంటే ఏంటంటే పోలీసు వారు జనరల్గా వాళ్ళ కంట్రోల్లోకి తీసుకోవడం అనమాట, మనిషిని నిర్బంధించడం అనమాట, చట్ట వ్యతిరేక పనులు చేసిన వాళ్ళకి. వీళ్ళు ఏంటి అంటే ఇప్పుడు డిజిటల్ అరెస్ట్ అంటే డిజిటల్గా అరెస్ట్ చేస్తున్నాం అంటారు. సింపుల్ అండి వాళ్ళ కాన్సెప్ట్. ఇది కూడా ఎక్స్ట్రాక్షనే, మనీ ఎక్స్ట్రాక్షన్ కోసం కొత్త మన సోషల్ మీడియాలో వచ్చిన కొత్త ట్రెండ్. సో ఇందులో ఏముంటుందంటే అండి, ఒక కాల్ వస్తుంది మనకు సడన్గా. మన నెంబర్ ఎట్లా వస్తుంది అనేది ఇంకా అది అనవసరం.
ఓకే.
మీరు ఇట్లా ఫలానా కదా, మామూలుగా ఏమొస్తుందంటే అదొక మెథడు. ఇంకోటి ఏమొస్తుంది అంటే రికార్డెడ్ వాయిస్ వస్తుందండి. అంటే మన ఇప్పుడు సపోజ్ మనం జియో వాడుతున్నాం అనుకోండి, ఆ జియో వాళ్ళు చేసినట్లే మీ నెంబర్ ఇంకొక గంటలో 2 గంటల్లో ఇదైపోతుంది, బ్లాక్ అయిపోతుంది, కాబట్టి మీరు ఇమీడియట్గా మీ సర్వీస్ ఫలానా నెంబర్ కొట్టండి, వాళ్ళతోటి మాట్లాడండి అంటాడు వాడు. ఒక్కసారి ఇప్పుడు మొబైల్ ఒక గంటలో ఇంకా పని చేయదు, అది ఇదైపోతుంది అంటే ఏ మనిషి అయినా కూడా అండి, మన వాచ్మ్యాన్ దగ్గర నుంచి మన పనోడి దగ్గర నుంచి కూడా మనిషి బతకలేడు ఇప్పుడు, అంత డిపెండ్ అయిపోయినాం మనం.
అవును.
వెంటనే కంగారు పడిపోయి వాడు చెప్పిన వన్కు కొడతాం. అక్కడ ఏంటంటే మీరు వన్కే కొట్టక్కర్లా, ఏ నెంబర్ కొట్టినా కొట్టకపోయినా కూడా కనెక్ట్ అయ్యిద్ది ఆటోమేటిక్గా. సో వెంటనే ఇంక అతను వచ్చేస్తాడు, ఆ వాయిస్లో గంభీరంగా సీరియస్గా, చెప్పండి అంటాడు. నా నెంబర్ ఏదో ఇట్లయితుంది అని, మీ పేరు చెప్పండి అంటే వాడికి మన పేరు కూడా తెలియదు. కొన్నిసార్లు పేర్లు కూడా వాళ్ళు దొరుకుతాయి అన్నమాట. ఇందా మనం అనుకుంటున్నట్లు ఈ కొరియర్ వాటి మీద పేర్లు అట్లాంటి పారేస్తాం డస్ట్బిన్లలో, అవి కలెక్ట్ చేసుకుంటారు. లేదా ఎక్కడో చోట మాల్లో రాస్తాం మన ఫోన్ నెంబరు ఇవి, అట్లా మన పేరు చెప్పేస్తాడు వాడు. చెప్పి అడ్రస్ చెప్పంగానే ఇంకా మనకు ఒక టెన్షన్ మొదలైపోద్ది. వీడేం చేస్తాడు అంటే గంటలో ఇది అయిపోద్దండి అంటే ఎందుకు అంటాం. మీరు మన పార్సిల్ పంపించారు అంటాడు. పార్సిల్ వచ్చింది మీకు లేకపోతే అంటాడు అనమాట.
లేదండి అంటాం. లేదు మీ పేరు మీద ఫలానా కంట్రీకి వెళ్తుంది, వేరే కంట్రీకి వెళ్తుంది అంటాడు.
హ్మ్.
రకరకాలుగా అండి అందులో వాటెవర్, అంటే వాడు ఏ దారిలో వస్తాడనేది ఇప్పుడు నేను ఎగ్జాక్ట్లీ కూడా చెప్పలేను. ఈ కాల్ నాకు వచ్చిన కాల్ అనమాట, డిజిటల్ అరెస్టు, ఇట్లా మీ దాంట్లో మాదక ద్రవ్యాలు ఉన్నాయి, నార్కోటిక్స్ ఉన్నాయి అందులో అని వాడు ఒక లిస్ట్ చెప్తాడు మనకు సింపుల్గా.
హ్మ్. హ్మ్.
ఇందులో ఇన్ని ఉన్నాయి, 2 బనీన్లు, 3 ఇవి, ఒక ప్యాకెట్ నార్కోటిక్స్,
హ్మ్.
బుల్లెట్లు ఉన్నాయి 2 అంటాడు అనమాట.
హ్మ్.
ఇది నేను కాదు పంపించింది అంటాం. లేదు పలానా వాళ్ళకని వాడి పేరు థామస్ ఫిలిప్ ఏదో చెప్తాడు, పలానా కంట్రీకి పోతుంది సింగపూర్ గింగపూర్ అని.
హ్మ్.
అల్టిమేట్గా వాడు అడిగేది ఆఖరికి వచ్చేది ఏంటి అంటే, మీ అకౌంట్లో ఇప్పుడు అమౌంట్ ఎంత ఉన్నాయి, మీ అకౌంట్లో డబ్బులు ట్రాన్స్ఫర్ అయ్యాయని వాడిని అరెస్ట్ చేసాం, వాడు చెప్పాడు అంటారు.
ఓకే. హ్మ్.
ఇంకంతే, మనకు మైండ్ బ్లాక్. అట్లా లక్షలు ట్రాన్స్ఫర్ చేసిన వాళ్ళు, కోట్లో చేసిన వాళ్ళు కూడా ఉన్నారండి ఇట్లా.
హ్మ్.
కాబట్టి వాడు ఏం చేస్తాడంటే ఐసోలేట్ చేసి పారేస్తాడు మనల్ని. పక్కన ఎవరున్నారు, ఫోన్ ఛార్జింగ్ పెట్టండి, రూమ్ తలుపేసేయండి, మీరు ఈ విషయం ఎవరితో డిస్కస్ చేసినా మా పోలీసులు వచ్చేస్తారు, ఒక గంటలో వచ్చి పట్టుకుంటారు మిమ్మల్ని, కాబట్టి మీరు ఉండండి అని వీడియో కాల్ చేస్తారండి వాళ్ళు. మళ్ళీ మనల్ని చెక్ చేస్తూ ఉంటారు. కొన్నిట్లో వాళ్ళు కనపడతారు, కొన్ని చోట్ల ఏంటంటే, అంటే నేను విన్న వాటిల్లో నా క్లయింట్స్ ద్వారా కానివ్వండి, అట్లా అవతల ఆఫీసర్ కనపడతాడండి మనకు. ఇక్కడ వరకు ఉంటాడు వాడు, పైన డ్రెస్ ఉంటుంది, కింద షార్ట్ గిటో వేసుకొని ఉంటాడు, ఎస్ఐ ఏమో అనుకుంటాం మనం వాడిని చూస్తే అట్లుంటాడు.
హ్మ్. <chuckles> హ్మ్.
మా సీనియర్ మాట్లాడతారు, సిఐ గారు అంటాడు, మళ్ళా అంతా స్క్రిప్టెడే.
మొత్తం స్క్రిప్టెడ్. హ్మ్.
మీ అకౌంట్లో డబ్బులు ఏమున్నాయి, మీ పాన్ కార్డ్ నెంబర్ ఎంత అంటాడు, మీ అకౌంట్స్ అన్నీ ఏమేమి ఉన్నాయో చెప్పండి, మనీ లాండరింగ్ జరిగింది మీ దాంట్లో అంటాడు, మీ దాంట్లో ఇంత అమౌంట్ వచ్చింది, 5 లక్షలు ఉంది అంటాడు.
హ్మ్. హ్మ్.
లేదండి నా దాంట్లో 5 కాదు ఉంది, 4 ఉంది అంటే, ఫస్ట్ ఆ 4 ఇక్కడికి పంపించేయండి అంటారు అనమాట.
హ్మ్.
జనరల్గా ఇవి కూడా ఏజ్డ్ వాళ్ళకి చేస్తారండి, పెద్దవాళ్ళకి కంగారు పడతారు వాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు మనలాంటి వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. నేను అంతవరకు డెప్త్గా ఎందుకు పోయానంటే కూడా అసలు ఏం చేస్తారు వీళ్ళు అనేది తెలుసుకోవడానికి.
హ్మ్.
ఈ ఇండియాలో డిజిటల్ అరెస్ట్ అనే కాన్సెప్టే లేదండి, చట్టరీత్యా అది తప్పు, అసలు ఆ కాన్సెప్టే లేదండి.
హ్మ్.
మనీ లాండరింగ్ లేకపోతే ఇంకోటి ఏదో జరిగింది అనుకుందాం, మీ దాంట్లో నార్కటిక్స్ పోయాయే అనుకుందాం, అదేదో రియల్ పోలీస్ దగ్గరికి వెళ్ళండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
రియల్గా జరిగి ఉంటే మీరు చేశారో లేదనేది ఈజీగా ట్రాక్ అయ్యిద్ది ఈ రోజుల్లో. కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. మీరేదో ప్రమాదంలో ఇరుక్కుంటున్నారని చెప్పి ప్రమాదంలో ఇరికిస్తారు.
హ్మ్.
ప్రమాదంలో ఇరుక్కుంటానేమో అని భయం అనేది
అంటే మీరు ఈ తప్పు చేశారు, ఇంత డబ్బులు పంపించండి అని ఏ గవర్నమెంట్ గాని, ఏ పోలీస్ వ్యవస్థ అడగదు.
ఏ సిస్టమ్ అడగదండి.
హ్మ్.
డబ్బు ట్రాన్స్ఫర్ చెయ్యి అనేది అకౌంట్ ఫ్రీజ్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
నిజంగా మనం దేంట్లోనే ఇరుక్కుంటే మన బ్యాంక్ అకౌంట్ ఫ్రీజ్ చేసి బ్యాంకుకు పోవాల్సి వస్తుంది మనం, అంతే తప్ప ఏ అథారిటీ కానివ్వండి, ఏ ఏజెన్సీ కానివ్వండి, గవర్నమెంట్ ఏజెన్సీ, ఏ పోలీస్ ఆఫీసర్ కానివ్వండి, నా అకౌంట్కి డబ్బులు ట్రాన్స్ఫర్ చెయ్యి అంటే ఎట్టి పరిస్థితిలో చెయ్యొద్దు.
హ్మ్. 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 హ్మ్.
అకౌంట్ డీటెయిల్స్ ఎవ్వరికి ఇవ్వద్దు. పోలీసులు కదా, వాళ్ళు కనుక్కుంటారు. వాడు పోలీస్ అని క్లెయిమ్ చేసుకున్నాడు కదా. రియల్ పోలీసులకు 5 నిమిషాలు ఇది కనుక్కోవడం. మన పాన్ కార్డు నుంచి ఈజీగా ఏమేమి అకౌంట్స్ ఉన్నాయో మొత్తం వచ్చేస్తుంది హిస్టరీ. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ డిజిటల్ వాళ్ళు ఇంకోటి ఏం చేస్తారంటే అండి, ఒక స్కాన్డ్ కాపీ పంపించేస్తారు మన నెంబర్కి.
హ్మ్.
దాని మీద Government of Mumbai, Police Commissioner of Mumbai కింద సీళ్ళు గీళ్ళు అన్నీ ఉంటాయి. దాని మీద డిజిటల్ సిగ్నేచర్లు ఉంటాయి అవి.
హ్మ్.
ఎట్టి పరిస్థితుల్లో వీటిని నమ్మొద్దు. ఏ ఏజెన్సీ కూడా ఒక రూపాయి కూడా నీ అకౌంట్లో ఉన్న ట్రాన్స్ఫర్ చెయ్యండి అని అడగదు. ఏ ఏజెన్సీ కూడా నువ్వు ఆ రూమ్లోనే ఉండాలి, వేరే వాళ్ళకి కాల్ చేయొద్దు, వేరే వాళ్ళకి చెప్పొద్దు అనే కాన్సెప్టే లేదు. అలా కాల్ వచ్చిందంటే ఫ్రాడ్, మీరు మోసపోతున్నారనే అర్థం.
ఇప్పుడు ఈ టైంలో గూడా ఇంకా ఇలా డిజిటల్ అరెస్ట్ అని జెప్పేసి కొత్త కొత్త కాన్సెప్ట్‌లు మోసం చేయడానికి తీసుకొస్తున్న టైంలో ఇలాంటి వాళ్ళు దొరికితే వాళ్ళకి ఎటువంటి శిక్షలుండే ఛాన్స్ ఉందంట?
వీళ్ళు దొరకడం అనేది కూడా చాలా కష్టం అండి, చాలా కష్టం.
కష్టం.
ఇవన్నీ కూడా విదేశాల నుంచి జరిగే స్కామ్లే.
హ్మ్.
మనం ఒకవేళ పొరపాటున ట్రాన్స్ఫర్ చేసినా కూడా డబ్బు 1930కి ఎంత ఎర్లీగా చేస్తే రికవరీకి అంత ఛాన్స్ ఉందండి.
హ్మ్. సో, ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి ఈ నంబర్ 1930 అనే నంబర్‌కి మీరు పొరపాటున లేకపోతే భయంతోనో మనీ అనేది పంపించినట్లయితే రికవరీకి ఇమ్మీడియేట్‌గా యూజ్ చేయాల్సిన నంబర్ ఇది. Yes sir.
ఎంత త్వరగా చేస్తే ఆ నంబర్కి అంత త్వరగా. మన ఈ పోలీస్ డిపార్ట్మెంట్లోనే ఈ సైబర్ వింగ్ ఉంటుందండి, వాళ్ళు చకచక మూవ్ చేసేస్తారు.
హ్మ్.
24 అవర్స్లో అయితే చాలా మంచి ఫలితాలు కూడా ఉంటాయి. వాడి అకౌంట్ ఫ్రీజ్ చేస్తాడు. వాళ్ళు కూడా కొత్త కొత్త స్టెప్పులు తీసుకుంటున్నారు. దానికి పోలీస్ శాఖలో కూడా ఇప్పుడు ఇంజనీర్లు అంతా అంటే మంచి టెక్నికల్గా స్కిల్ ఉన్న వాళ్ళని ఇలా వాడుకుంటున్నారు కూడా.
హ్మ్.
వీళ్ళు కూడా రియాక్ట్ అవుతున్నారు కానివ్వండి, వాళ్ళంత స్పీడ్ మనం ఉండలేము.
అవును.
వాడు మోసం చేయడం అనేది ఒక కాన్సెప్ట్ వస్తే దాని నివారణ ఏంటనేది చేసుకోగలం అంతే.
హ్మ్. హ్మ్.
వాడు ఇది చేయవచ్చు అనేది ఊహించలేము అన్నమాట మనము. ఏదన్నా కూడా ఇలాంటివి వచ్చినప్పుడు ఐసోలేటెడ్గా ఫీల్ అయిపోయి ఒంటరి వాళ్ళం అనుకోకుండా నలుగురితో షేర్ చేసుకోవడం అండి.
హ్మ్.
100 ఇందాక చెప్పిన నెంబర్ కానివ్వండి, గూగుల్లో కొడితే వచ్చేస్తుందండి ఇది 1930 100.
హ్మ్.
వీళ్ళకి చేసి ఇమ్మీడియట్గా మనం రిపోర్ట్ చేస్తే మన అమౌంట్ మనకు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది అన్నమాట.
True. And thank you so much Kalyan గారు. మరొక్కసారి ఐ ఓపెనింగ్ ఇన్ఫర్మేషన్‌తో పాటు జాగ్రత్తలు ఎలా తీసుకోవాలి, దానికి సంబంధించి ఎటువంటి ప్రొసీజర్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా మా ముందు తీసుకొచ్చినందుకు. అయితే ఇలాంటి సిట్యుయేషన్స్‌లో ఎవరైనా బాధపడి ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్‌లో మెన్షన్ చేయండి. వాళ్ళకి కాస్త ఊరట కల్పించే విషయాలపై మరిన్ని ఎపిసోడ్స్ అయితే ముందుకు వస్తుంటాయి. అండ్ దాంతోపాటు కామెంట్ సెక్షన్‌లో మీరు మెన్షన్ చేసినట్లయితే అవేర్‌నెస్ క్రియేట్ చేయడానికి మరొక పాయింట్ దగ్గర చేరినట్టు అవుతాము. So thank you so much.
Thank you అండి.
iDream's this Police Diaries is something very, very valuable towards that. I must really appreciate Murali, your insights.
iDream's founder and CEO Chinna Vasudev Reddy గారితో మురళీధర్ క్రైమ్ స్టోరీస్ చాలా ఫేమస్ అయిపోయినావు.
Time we did this with Gautam Sawang garu and Sajjanar sir.
Good. Well done. Congratulate him for doing so well, and I congratulate him, his boss also, <laughs> for doing so well.
Thank you. Thank you.